Power star Pawan Kalyan ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఇటు రాజకీయ పరంగానూ సినిమా పరిశ్రమలో కూడా ఎంతోమంది అభిమానులున్నారు. ఈ కోవకే టాలీవుడ్ hero nithin చెందినవారు. సినిమా పరిశ్రమలో nithin ఒక్కరే కాదు, సాధారణ ప్రజాభిమానులు సైతం ఉన్నారు. గత 10-11 సంవత్సరాల నుంచి కూడా pawan kalyan రాజకీయాల్లో చక్రం తిప్పడానికి తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. 2014లోను 2019లోనూ తన వంతు చక్రం తిప్పడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ప్రజలు Pawan Kalyanని సినిమా పరంగా ఆదరించారే తప్ప రాజకీయ పరంగా అభిమానించడం చాలా తక్కువ. కానీ ఈసారి pawan kalyan 22 స్థానాలను గెలుచుకోవడానికి తన వంతు ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా pithapuramలో కూడా pawan kalyan గెలిచారు, అది కూడా భారీ మెజారిటీతో. అయితే ఇదే నేపథ్యంలో Pawan Kalyanకి రాజకీయ పరంగా కాకుండా సినిమా పరిశ్రమలోనూ సాధారణ ప్రజలతో పాటు సినిమా ఇండస్ట్రీకి చెందిన ఆర్టిస్టులే కానివ్వండి, హీరోలు హీరోయిన్ కూడా చాలామంది అభిమానులు ఉన్నారు మన Pawan Kalyanకి. అయితే పవర్ స్టార్ pawan kalyan ఎమ్మెల్యేగా గెలుపొందడంలో టాలీవుడ్ hero nithin హర్షం వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల్లో కూటమిని గెలిపించడం కోసం మీరు చేసిన కృషికి నేను ఒక అభిమానినని, ఒక సోదరుడిగా ఎంతో సంతోషిస్తున్నానని ఆయన అన్నారు. తన సంతోషాన్ని మాటల్లో చెప్పలేకపోతున్నానని, ఈ విజయం కోసం మీరెంతో పోరాడారు, ఈ విజయానికి మీరు అర్హులు అని సంతోషపడ్డారు. మీరెప్పటికీ మా పవర్ స్టారే, మీకిప్పుడు మరింత పవర్ లభించనుంది అంటూ hero nithin ట్వీట్ చేశారు.